Balakotaiah గారు నమస్తే సార్.
నమస్తే శ్రీకాంత్ గారు.
సార్ బాలకోటయ్య గారు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ఆయన ఒకే ఒక ఎజెండా సార్, విష ప్రచారం, అబద్ధపు బతుకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇరవై నాలుగు గంటలు అదే అబద్ధ ప్రచారాలతో అదో అబద్ధ ప్రపంచంలో జగన్మోహన్ రెడ్డి బతుకుతూ ఉంటాడు.
ఉమ్, ఉమ్,
ఒకప్పుడు రిలయన్స్ వాళ్ళే మా నాన్నను చంపేశారని చెప్పి రిలయన్స్ షాపులన్నీ తగలబెట్టారు.
ఉమ్,
అలాగే ఇప్పుడు వచ్చేసి డెక్కన్ క్రానికల్ అని ఒక సంస్థ ఉంది సార్. అది జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన కూడా డెక్కన్ క్రానికల్ సంస్థ యజమాని.
ఉమ్,
జగన్మోహన్ రెడ్డి గారి భాషలో చెప్పాలంటే ఆయన జగన్మోహన్ రెడ్డి ఒకే సామాజిక వర్గం చెందిన వాళ్ళు అనమాట.
ఉమ్.
సో జగన్మోహన్ రెడ్డి, అవును, జగన్మోహన్ రెడ్డికి ఎలా కావాలో ఆయన అలా పాట పాడుతూ ఉంటాడు.
వెంకటరామరెడ్డి.
సో ఈరోజు వాళ్ళిద్దరూ కలిసి వైజాగ్ స్టీల్ మీద విష ప్రచారం చేయడం మొదలెట్టారు.
ఉమ్, ఉమ్,
ఈరోజు మనం కూడా చూసాం, తెలుగుదేశం వాళ్ళు వాళ్ళు కూడా కొంతమంది వైజాగ్లో డెక్కన్ క్రానికల్ని అటాక్ చేశారు.
ఉమ్,
ఎందుకు సార్ అంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు ఎందుకు కల్పించాలనుకుంటున్నాడు? అందుకున్న అధికారం కోల్పోయి ఆయనకి ఇంకా నెల రోజులు కూడా కాల. ఎవరైనా సరే ఒక ఆరు నెలలైనా ఇప్పుడున్న ప్రభుత్వాన్ని వాళ్ళు ఏం చేస్తారో ఏంటో చూద్దామని వెయిట్ చేస్తుంటారు.
ఉమ్,
జగన్మోహన్ రెడ్డికి ఎందుకు అంత డెస్పరేషన్?
ఉమ్,
సో అదైనా కన్స్ట్రక్టివ్గా పోరాడుతున్నాడంటే కన్స్ట్రక్టివ్గా కాదు, అన్నీ కూడా నెగిటివిటీ, డిస్ట్రక్షన్ పాలిటిక్సే.
ఉమ్,
సో ఇంకా జగన్మోహన్ రెడ్డి జరిగిన తప్పుల నుంచి తప్పిదాల నుంచి ఏమి నేర్చుకోలేదంటారా సార్?
ఉమ్.
ఎలా చూస్తారు దీన్ని మీరు?
శ్రీకాంత్ గారు, ఇప్పుడు ఈ విశాఖ ఉక్కు మీద జగన్మోహన్ రెడ్డి గారు ఏం తప్పుడు ప్రచారం చేయగలడు? ఏం చేస్తున్నాడు?
అంటే Chandrababu naidu గారు ఇంకా విశాఖ ఉక్కు ప్రైవేటైజేషన్కి ఆయన కూడా ఓకే అంటున్నారు. ఆ విశాఖ ఉక్కు ప్రైవేటైజేషన్ చెయ్యము అనే దాని నుంచి ఆయన దూరం జరుగుతున్నారు అనే మాటలు ప్రచారం చేస్తున్నారు వాళ్ళు.
వీళ్ళు విశాఖ ఉక్కు ఇక్కడే ఉంచుతామని చెప్పారా? పోనీ జగన్మోహన్ రెడ్డి గారు
జగన్మోహన్ రెడ్డి గారు పాపం అప్పుడు మరి విజయసాయి రెడ్డి గారు విజయసాయి రెడ్డి గారు పాపం అప్పుడు ఆయన కూడా దీక్షలో పాల్గొన్నారు కదా సార్.
చెప్పారా? మరి అటువంటిప్పుడు పదమూడు వందల రోజులుగా విశాఖ ఉక్కు కార్మికులు రహదారుల మీద ఉద్యమాలు ఏం చేస్తున్నారు?
అంటే సెంట్రల్ గవర్నమెంట్కి ఎగ్నెస్ట్గా కదా, స్టేట్ గవర్నమెంట్ ఏం చేస్తుంది ఇందులో?
మీకు సంగతి మీకు సంగతి తెలుసలే మీకు సంగతి తెలిసే లేదు. ఈయన రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ గెలిస్తే ఆ విశాఖపట్నం స్టీల్ ఉక్కును ఒక ఇరవై కిలోమీటర్ల దూరంగా జరిపేసి ఆ కొండ భూముల్లో సచివాలయం కట్టుకుందామని అనుకున్నాడు. అప్పుడు ఋషికొండకి సచివాలయానికి దగ్గర దగ్గర అవుతుంది కదా,
అవును.
ఈ పరదాలు కప్పుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు, అమరావతి ఉద్యమం కూడా ఏమి ఉండదు కదా, ఆ మహిళను చూడాల్సిన పరిస్థితి కూడా ఉండదు కదా. ఇలా ప్లాన్ చేశాడు ఆయన.
అరే
నాకు తెలిసి నాకు తెలిసి శ్రీకాంత్ గారు,
తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసింది అంటారు అంతే కదా.
జగ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమిటి అనేది, ఆయన పరిపాలనా విధానం ఏమిటి అనేది, ఆయన పరిపాలనలో ఏం చేశాడు అనేది ప్రజలు తీర్పిచ్చారు కదా.
ఇక మనం ఎందుకు జుట్టు పీక్కోవాలి? ప్రజలే జుట్టు పీకారు కదా జగన్మోహన్ రెడ్డి గారిది. నాది బీకండి నాది బీకండి అంటే మొత్తం పీకారు కదా.
కానీ ఇక్కడ మనం ఒకటి గుర్తుంచుకోవాలి సార్. నిన్న Chandrababu naidu గారు కూడా చెప్పారనమాట, జగన్ అనే భూతాన్ని చూసి ఇంకా ప్రజలు భయపడుతున్నారు. జగన్ అనే భూతాన్ని చూసి ఇన్వెస్టర్లు ఇంకా స్టేట్కి రావాలంటే కూడా దడుస్తున్నారు. ఈ రోజు మనం అందరం అనుకోవచ్చు మళ్ళా చంద్రబాబు గారు వచ్చారు, అమరావతి విపరీతంగా అభివృద్ధి చెందుతుందని. కానీ ఈ రోజు కూడా ఇన్వెస్టర్లు కానీ ఎవరైనా బయట వాళ్ళు అమరావతిలో పెట్టుబడులు పెట్టాలన్నా భయపడుతున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏమైనా వస్తాడేమో, వస్తే మళ్ళీ ఇలాగే నాశనం చేస్తాడేమో అన్న భయం ప్రజల్లో ఉంది. సో జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఈ రోజే మనం చూస్తామన్నాం, అప్పుడే అబద్ధ ప్రచారాలు మొదలెట్టారు. సో ప్రజలు తీర్పిచ్చేశారు కదా జగన్మోహన్ రెడ్డికి, ఇంకా ఆయన గురించి మాట్లాడేది ఏంటని మనం అనటం అదే పెద్ద తప్పు అవుతుంది. జగన్మోహన్ రెడ్డి చేస్తున్న తప్పుని ఎప్పటికప్పుడు ఎత్తి చూపాలి. జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అబద్ధ ప్రచారాన్ని ప్రజలకు అర్థమయ్యేలా చెప్పాలి. అది మాత్రం మన బాధ్యత సార్. మన రాష్ట్రాన్ని ఇంకో పది సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి నుంచి దూరంగా పెట్టుకోవాలంటే మనం ఈ రోజు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తున్న విష ప్రచారాలు మాత్రం ఎప్పటికప్పుడు ఎత్తి చూపాలి. అలాగే ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తే దాని మీద కూడా మనం విమర్శించాలి.
శ్రీకాంత్ గారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రాకోకుండా భూస్థాపితం చెయ్యాలి.
అది మాత్రం చేయాల్సిందే, తప్పదు.
ఓకే ఓకే కాదు అని ఎలా చేస్తారు?
అదే
ఏం చేస్తే భూస్థాపితం అవుతాడు చెప్పండి? మిమ్మల్ని అడుగుతున్నా, మంచినీళ్ళు తాగి చెప్పండి.
అదే సార్, వాళ్ళు చేస్తున్న అబద్ధ ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం ఓడిపోయింది ఎందుకు, అన్ని చేసినా తెలుగుదేశం ఓడి ఎందుకు ఓడిపోయాము ఎందుకు ఓడిపోయాము అని అనుకుంటా ఉంటారు. జగన్ చేసిన అబద్ధ ప్రచారాలని ప్రజలకు అర్థమయ్యేలా వీళ్ళు చెప్పుకోలేదు, విడమర్చి చెప్పలేదు. కోడికత్తి కేసు కావచ్చు, ఏదైనా కావచ్చు.
శ్రీకాంత్ గారు
సో ఇప్పుడు మాత్రం మనకి తెలుసు కాబట్టి జగన్మోహన్ రెడ్డి స్ట్రాటజీలు, ఆయన చేస్తున్న అబద్ధ ప్రచారాన్ని ఎక్కడికక్కడ తిప్పికొట్టాలి. ప్రజలకి ఏది నిజం ఏది కాదో అని చెప్ప చెప్పగలగాలి మనం.
శ్రీకాంత్ గారు అబద్ధం అని మనం చెప్పిన తర్వాత అది అబద్ధం అవుతుంది తప్ప నిజం అవ్వదు. నేను మీ దృష్టికి ఒక విషయం తేదలుచుకున్నాను. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఓడిపోయారు, ఎలా ఓడిపోయారు? Chandrababu naidu గారు ఓడించారా జగన్మోహన్ రెడ్డి గారిని? Pawan Kalyan గారు ఓడించారా జగన్మోహన్ రెడ్డి గారిని? భారతీయ జనతా పార్టీ ఓడించిందా పవన్ జగన్మోహన్ రెడ్డి గారిని? ఎవరు ఓడించారండి జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పండి?
ప్రజలు ఓడించారు,
నేను మిమ్మల్ని కూడా అడుగుతున్నా. ప్రజలు ఓడించారు కదా.
ప్రజలు ఓడించారు. ఎందుకు? ప్రజలు అనుభవించారు కాబట్టి.
ప్రజలు ఎందుకు ఓడించారు?
ప్రజలు అనుభవించారు కాబట్టి, ఆ దుర్మార్గ పాలన అనుభవించారు కాబట్టి.
ప్రజలు ఎందుకు ఓడించారు? అవునుగా సార్. అంటే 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 ఇప్పుడు కింద పడ్డోడు అబ్బా అని అరుస్తాడు, కింద పడకపోతే అరవడగా. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఐదేళ్లు వైసీపీ పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారి ఏలుబడి ఏలుబడిలో కింద పడ్డారు. మీకు ఒక మాట చెప్పానా శ్రీకాంత్ గారు?
చెప్పండి.
మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలం ఐదు సంవత్సరాలండి. ఐదేళ్ళు అంటే పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులండి. ఈ పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజుల్లో పదహారు వందల ముప్పై ఒక్క రోజులు అమరావతి ఉద్యమం జరిగింది. పదహారు వందల ముప్పై ఒక్క రోజులు సార్, మీరు నోట్ చేసుకోండి.
అదే.
పదమూడు వందల రోజులు విశాఖ ఉక్కు ఉద్యమం జరిగిందండి.
వంద రోజులు ఇసుక కార్మికుల ఉద్యమం జరిగిందండి. యాభై మూడు రోజులు అంగన్వాడీ టీచర్ల ఉద్యమం జరిగిందండి. పది రోజుల పాటు ఉపాధ్యాయుల ఉద్యమం జరిగిందండి. దాదాపు పాతిక రోజులు పారిశుద్ధ్య కార్మికుల ఉద్యమం జరిగిందండి. అసలు ఏ సామాజిక వర్గం రహదారి మీద లేకోకుండా రాని సామాజిక వర్గం అంటూ లేదండి. జగన్మోహన్ రెడ్డి గారు పిచ్చిగా భావించాడు నేను మళ్ళీ గెలుస్తాను అని. బుద్ధున్నోడు, చిన్న మెదడు పనిచేసేవాడు ఎవడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాడు అనే చెప్పాడు. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ గెలుపుకు ప్రధానమైన కారణం ప్రజలండి. ప్రజల పడ్డ ఆవేదనలో, ప్రజల పడ్డ ఆందోళనలో, అలసటంలో. డాక్టర్ సుధాకర్ చనిపోతే ఈ ప్రభుత్వం వచ్చిందండి. నంద్యాల నాగమ్మ మీద అత్యాచారం జరిగితే ఈ ప్రభుత్వం వచ్చిందండి. అంగన్వాడీ టీచర్ల పొత్తి కడుపులో చెయ్యి అరెస్ట్ చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిందండి. అమరావతి మహిళల చీరలు లాగితే ఈ ప్రభుత్వం వచ్చిందండి. కొత్త ప్రభుత్వం. వాళ్ళ రక్తాలు కళ్ళ చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు పోయి Chandrababu naidu గారు వచ్చారు. ఇది నేను భావించేది. నేనే కాదండి, ఏ ప్రభుత్వం అయినా సరే ప్రజాస్వామ్యంలో ఒక ప్రభుత్వం దిగిపోయిందంటే ఆ ప్రభుత్వం యొక్క అచేతనమైన దుర్మార్గమైన పరిపాలనా విధానాలు నచ్చకే దించుతారు తప్ప మనం ఏదో ఒక మేనిఫెస్టో ఇచ్చామని ఆ మేనిఫెస్టోకి ఆకర్షితులై వాళ్ళు రాజకీయంగా చెప్పుకోవటానికి పనికొస్తుంది. ఇవాళ కూడా కేటీఆర్ గారు కూడా అన్నారు, జగన్మోహన్ రెడ్డి హీరో అను, అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఓడిపోయాడు అని, లేదా నలభై శాతం ఓట్లు వచ్చినాయని. ఇవన్నీ ఏంటంటే రాజకీయాల్లో చెప్పుకోవటానికి పనికొస్తాయి. నిజంగా ఏంటంటే మన పిల్లగాడు సక్రమంగా ఉంటే అన్నీ బాగానే ఉంటాయి. అట్నే పరిపాలన బాగలేదనే దానికే సంకేతం. కాబట్టి ఇప్పుడు Chandrababu naidu గారు చేయాల్సిన పని ఏంటంటే పరిపాలన సుపరిపాలన చేయాలి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు భూస్థాపితం అవుతారు. జగన్మోహన్ రెడ్డి గారు భూస్థాపితం అవ్వాలి భూస్థాపితం అవ్వాలని మీరు నేను కూర్చొని మాట్లాడితే ఆయన భూస్థాపితం అవ్వడు. అది Chandrababu naidu గారి చేతుల్లోనే ఉంది, కూటమి ప్రభుత్వం చేతుల్లో ఉంది. తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్లో ఒక సామాజిక న్యాయ సూత్రంగా స్వచ్ఛమైన పరిపాలన కొత్త పుంతలతో జరగాలి. Chandrababu naidu గారు మారాలి, మారాలని మనం కూడా అంటున్నాం. ఈ మధ్య ఆంధ్రజ్యోతిలో మారడు అని చెప్పి అన్నారు. ఒక ఆంధ్రజ్యోతి లాంటి దినపత్రిక Chandrababu naidu గారిలో మార్పు రాలేదు అని అందండి. ఏమని మాట్లాడదాం దీనికి?
ఏమా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన మార్పు ఏంటో
మరి ఇదే వచ్చింది చిక్కు. ఇప్పుడు వాడు మంచి చెప్పినా వాడు వాడేది యాక్సెప్ట్ చేశాడు అంటావు.
ఆహా, అదే అదే అంటే ఏ మార్పు ఇప్పుడు?
ఇప్పుడు అసలు కాదండి, ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతి అంటే అర్థం ఏంటి? ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ఛానల్ అనేనా?
తెలుగుదేశం ఛానల్ అని. కాకపోతే ఆయన ఎప్పటికప్పుడు ఆయన అనుకున్నది కూడా నిక్కచ్చిగా అలాగే చెప్తా ఉంటాడు. ఆయనకంటూ ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి.
అదే ఇప్పుడు వచ్చిన చిక్కు వచ్చిన చిక్కు అదే ఇక్కడే ఉంది. ఏది నిజం ఏది అబద్ధం అని. అందుకని తన మనిషి తాను చెప్పినా కూడా ఆయన ఎందుకు చెప్పాడని మనం మాట ఆలోచించామనుకోండి, ఆయన ఆయన దాని వెనక ఆయనదేముంది అని అంటే పరిపాలన పరి నేను నేను ఒక మాట చెప్తున్నాను సార్, జగన్మోహన్ రెడ్డే కాదు, అటువంటి పరిపాలకుడు మళ్ళీ రాకపోవడం ఉండకూడదు, ఉండాలి అని అంటే ఉన్న ప్రభుత్వం ప్రజలకు చేరువయ్యే పరిపాలనా విధానాలను తీసుకెళ్ళాలి.
అది అర్థం కావాలి కదా సార్ మనకి. అంటే ఇప్పుడు
అది ఎలా తీసుకెళ్లాలంటే కొత్త పుంతలతో తీసుకెళ్ళాలి, రొటీన్ పద్ధతి కాదు. నేను గతంలో కూడా రెండు మూడు డిబేట్లు నేను నిన్న మొన్న మాట్లాడాను. ఇప్పుడు అమరావతి, పోలవరం Chandrababu naidu కి రెండు కళ్ళు. మనం అంగీకరించినా అంగీకరించకపోయినా రెండు పూర్తవు. ఆ రెండు ఆయనకి ఇష్టదైవాలు, పోలవరం కానీ అమరావతి కానీ చేసి తీరుతాడు. ఆయనకి ఇష్టమే కాదు, రాష్ట్రానికి కూడా కాస్త ఆదాయ వనరు అది. పోలవరం వస్తే నీళ్ళు వస్తాయి, విశాఖ తాగునీరు వస్తుంది, రైతులకు ఎనిమిది లక్షల ఎకరాలకు సాగునీరు వస్తుంది. అమరావతి కనుక కాస్త కూస్తా ఉండదానిలో కాస్త కంప్లీట్ చేస్తే పరిశ్రమలు వస్తాయి, సంస్థలు వస్తాయి, ఉపాధి అవకాశాలు వస్తాయి, రాష్ట్రానికి ఒక స్థిరమైన ఒక రాజధాని వస్తుంది. ఇవన్నీ కూడా కావాల్సినవి. వీటితో పాటు వీటితో పాటు ప్రజలకి ఏమేమి కావాలి ఏమిటనేది ఆయా సామాజిక కులాలు, సామాజిక అంచనాలు ఈ రీత్యా కూడా కొత్తగా కూడా ఆలోచించగలిగితే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాడు. అసలు ఒక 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 ఆటంకవాది, లేదంటే ఒక విభజనవాది, లేదా ఒక పరిపాలన వినాశకారి దారిలోకి వస్తున్నాడంటే నువ్వు దారిస్తున్నావని అర్థం. నువ్వు దారి ఇవ్వకోకుండా చెయ్యాలి. నువ్వు దారిచ్చి ఆయన వస్తున్నాడంటే అట్ట. కాబట్టి అది ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. ఎందుకంటే నూట అరవై నాలుగు సీట్లు ఎందుకు ఇచ్చారు? నూట అరవై నాలుగు సీట్లు ఎందుకు ఇచ్చారు? పుష్పగుచ్చాలు ఇచ్చుకోవటానికి కాదు కదా, శాలువాలు కప్పుకోవటానికి కాదు కదా, ఉపన్యాసాలు చెప్పడానికి కూడా కాదు కదా, లోగిళ్ళు కౌగిళ్ళే కాదు కదా. ఇక్కడ చాలా మంది ఉన్నారు కదా, మీలాంటి వాళ్ళు కళ్ళజోడు పెట్టుకొని ఉన్నారు, నాలాంటి వాళ్ళు గడ్డాలు పెంచుకొని ఉన్నారు.
<laughs>
Where is the social engineer? Where is the social justice? ఇదంతా ప్రజలు చూస్తారండి. మనం అనుకుంటాం, జగన్మోహన్ రెడ్డి కూడా అట్టే అనుకుంటాం. మనం ఆ రోజు చెప్పాం, అరే బాబు నా రాష్ట్రాన్ని నాశనమే చేస్తున్నారు బాబు, అసలు మూడు రాజధానుల సిద్ధాంతం ఏడ తెచ్చింది, ఎక్కడో దక్షిణాఫ్రికా తగలబెట్టి మా నెత్తిని పెడతామని చెప్పి విన్నాడు ఆయన? వినలేదు కదా. తాను పట్టిన కుందేలుకి మూడే కాలని చెప్పి పోయాడు. రేపైనా అంతే. అంటే ఈరోజు మనం మాట్లాడకపోవచ్చు సార్, ప్రజల్లో ఉండే ప్రజల్లో ఉండే అభిప్రా అభిప్రాయాన్ని మనమైతే ఆపలేముగా, మనం ఆపలేముగా. కాబట్టి ఖచ్చితంగా అయిన పరిష్కారం ఏంటంటే సుపరిపాలనతోనే అందరికీ నచ్చేలా మెచ్చేలా ఒక సామాజిక న్యాయమైన పరిపాలనతోనే కూటమి ప్రభుత్వం తనకిచ్చిన అఖండ విజయాన్ని విజయవంతం చేసుకొని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఇరవై తొమ్మిదిలో కూడా అవకాశం రాకోకుండా చూడగలగాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నికల్లో పోటీ చేయకోకుండా మనం చేయలేం కదా. మీకు ఒక మాట చెప్తా, జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు పోతాడు. ఈ మాట ఎంతకాలం నుంచి వింటున్నా మనం? నేను విని పద్నాలుగేళ్ళు అయింది. పద్నాలుగేళ్ళు అయింది సార్ నేను విని. పోయాడా ఆయన? జైలుకు పోతానన్న వాళ్ళందరూ జైలుకు పోయారా? దేవినేని ఉమా పోయాడా? కొల్లు రవీంద్ర పోయాడా? ధూళిపాల నరేంద్ర వెళ్ళాడా?
ఆఖరికి Chandrababu naidu గారు కూడా పోయిండుగా జైలుకి.
అంటే వీళ్ళెళ్ళే జైలు వేరు, ఆయన వెళ్ళే ఆయన వెళ్ళే జైలు వేరులేండి.
మరి జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి ఎందుకు పోలేదు? అంటే ఇక్కడ గోడలు ఉంటాయి, అక్కడ గోడలు ఉండవా?
అది అది వేరే జైలు.
మరి ఏం చేయాలి? మరి ఏదో జైలు వెళ్ళాలి కదా. మరి పద్నాలుగు ఏళ్ళుగా నేను ఉంటున్నాను తప్ప నేనేమి వినలా. మరి ఇప్పుడు కూడా వెళ్తాడు లేదు నాకైతే తెలియదు.
ఆయనకి నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ గారు ఆశీస్సులు ఉన్న నాళ్ళు ఆయన సేఫ్గా ఉంటాడు సార్.
వాళ్ళు చెప్తా ఉంటుంటారు నరే నరేంద్ర మోడీ ఆశీస్సులు ఉంటే మరి నువ్వు జైలుకి వెళ్తాడని ఎట్ట అంటున్నావండి? మీరే ఆశీస్సులు ఉన్నాయని అన్నప్పుడు జగన్ జైలుకి వెళ్తాడని మాట రాకూడదు కదా.
మేము అంటలేదుగా, అది తెలుగు తెలుగుదేశం కార్యకర్త అంటాడేమో కానీ మనం అనం ఆ మాట.
జగన్ బయట బయటే ఉంటాడని మీరు కాదండి అనేవాళ్ళు అనేవాళ్ళు అవును కదా. మరి మరి జగన్ మరి పవన్ మరి మోడీ గారే ఆయన పక్కన ఉన్నప్పుడు మరి తెలుగుదేశం నాయకులు ఎట్ట అంటున్నారు జైలుకి వెళ్తాడు జైలుకి వెళ్తాడని? అంటే మన కోసం చెప్తున్నారా? అందుకని ఇది ప్రజాస్వామ్యం సార్, ప్రజాస్వామ్యం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పోటీ చేసే అర్హత ఉంటుంది, మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళే అర్హత ఉంటుంది. ప్రజలు ఏం చేస్తారో చూడాలి. మీకు ఇంకో మాట కూడా చెప్తున్నా, అమరావతి రాజధానిగా ఉండాలని చెప్పేసి అని కొండబోర్లు పెట్టేసేసి నెత్తి నోరు కొట్టుకొని కళ్ళంటి నీళ్లు పెట్టి పదహారు వందల ముప్పై ఒక్క రోజులు మనం అరిస్తే ఏ కేంద్ర ప్రభుత్వం లేదా? కేంద్ర ప్రభుత్వం వినలేదా? కేంద్ర ప్రభుత్వం చూడలేదా? అది రాజధాని అమరావతి చట్టాల ప్రకారంగా విభజన కారణంగా శాసనసభ సాక్షిగా నిర్మాణం చేశారు జగన్మోహన్ రెడ్డి. మీరు ఆ మూడు రాజధానులు వెనక్కి తీసుకోండి అని ఏనాడన్నా ఒక మాట అన్నదా? ఈ రోజున ప్రజాస్వామ్యం గెలిచింది కాబట్టి, నిజం గెలిచింది కాబట్టి అమరావతి నిలిచింది. రాజకీయ పార్టీలు నిలబెట్టియా? మేము నిలబెట్టామా? ప్రభుత్వం మారింది కాబట్టి అమరావతి నిలిచింది సార్. ప్రభుత్వం మారకపోతే అమరావతి ఉండేదా? ఇప్పుడు అమరావతి విజయం ఎవరిది? తీర్పిచ్చిన ప్రజలదా, రాజకీయ పార్టీలదా? మొన్నదాకా రాజకీయ పార్టీలన్నీ అమరావతికి మద్దతుగానే ఉన్నాయిగా. తెలుగుదేశం ఉందా, Janasena ఉందా, భారతీయ జనతా పార్టీ కూడా ఉందగా.
ఉంది ఉంది లేదు అని చెప్పచ్చులేండి.
వాళ్ళని అడిగితే ఉందనే చెప్తారు కదా. మరి నిలిచింది మరి మరి బా మరి భారతీయ జనతా పార్టీ ఉందంటే మోడీ గారు అమిత్ షా గారు కూడా ఉన్నారు, మరి నిలిచిందా అంటే చూడండి, ఇక్కడ రాజకీయాలని ఏం చేస్తున్నామో మనం చూడండి.
ఆంధ్రాలో అడిగితే ఉందని చెప్తారు, ఢిల్లీలో అడిగితే లేదని చెప్తారు.
ఇటువంటి రాజకీయాలు చేసుకుంటూ ఉంటుంటే ఇప్పుడు విశాఖ ఉక్కు ఉందని మీరు అడిగారు. పదమూడు వందల రోజులుగా అదొక ఆత్మగౌరవం సంబంధించిన ఒక ప్రతీక. అది విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. అక్కడ భూములు ఇస్తే విశాఖ ఉక్కు వచ్చింది. ఈ రోజున అమరావతి ఎలా వచ్చిందో రైతులు భూములు ఇచ్చారు, దానికోసం కొట్లాడారు. టి అమృతరావు, తెన్నేటి విశ్వనాథం లాంటి వాళ్ళు దీక్షలు చేశారు, ప్రాణత్యాగాలు చేశారు. కాబట్టి విశాఖ ఉక్కు వచ్చింది. మరి ఇప్పుడు దాన్ని నిలబెట్టడం కోసం ఉద్యమం జరుగుతుంది. ఇప్పుడు ఏంటి సార్, విశాఖ ఉక్కు నిలబడుతుందా, అమ్మకం పెడతారా? మరి ప్రశ్నేగా ఇప్పటికీ.
కూటమి ప్రభుత్వం వచ్చిందిగా, మరి స్పష్టత ఏది?
మీకు ఒకటో రోజే స్పక్ష
భారతీయ జనతా పార్టీ కూడా కూటమిలో ఉందిగా,
హ్మ్.
విశాఖ ఉక్కు నష్టాల్లో లేదుగా.
హ్మ్.
ఏ కార్మికుడిని మీరు అడిగినా చెప్తాడు అది లాభాల్లో ఉంది. దానికి గనుల యొక్క సరఫరా లోపం, దానికి మైన్స్ కావాలి. ఆ మైన్స్ ఉంటే విశాఖ ఉక్కు వచ్చి నష్టమేం లేదు. నిరర్ధక ఆస్తుల మూసివేతలో భాగంగా కేంద్ర ప్రభుత్వమే నిర్ణయం తీసుకుంది విశాఖ ఉక్కును మూసేద్దామని. వేల కోట్ల రూపాయలు ఖరీదు చేసే పొలాలు ఉన్నాయి కదా అక్కడ. మరి ఇప్పుడు దాని పరిష్కారం ఎవరు చేపించాలంటే మళ్ళీ కార్మికులు చేయించాలా ఉద్యమాలు చేసి? కూటమి ప్రభుత్వం చేయించాలా?
యాహ్! అది మీరు కూడా అహా!
జగన్మోహన్ రెడ్డి గారు
మీరు కూడా పార్టీ గెలిచి ప్రభుత్వం వచ్చి ఒక సం ఒక నెలలోనే అన్ని చేయాలనుకుంటే అవ్వదు కదండీ.
మరి ఎప్పుడు చేస్తారు?
చేస్తారండి. అసలు ప్రభుత్వం వచ్చింది ఒక నెల కూడా అవ్వలేదు. మీ ఆహ్,
ఓకే, అంటే దానికి కూడా నిధులు కావాలా?
ఆ! నిధులు కాదు.
అంటే విశాఖ విశాఖ ఉక్కును అమ్మము అని చెప్పి ప్రకటన చేయడానికి కూడా నిధులు కావాలా?
అసలు అంటే ఆహా! అమ్మమ్మ అని చెప్పారు కదండీ. క్లియర్‌గా ఆళ్ళు చెప్పారు కదా! ఇప్పుడు
మరి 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 మీరు అన్నారు కదా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడని.
అవును. అదే జగన్మోహన్ రెడ్డి మీరు ఏం మాట్లాడినా సరే రేపొద్దున ఆహా!
కాదండి,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ మాటను తీసుకొని చంద్రబాబుకి వ్యతిరేకంగా గళం విప్పిన balakotaiah అని కూడా మాట్లాడతాడండి.
విశా నా మాట వినండి శ్రీకాంత్ గారు.
జగన్మోహన్ రెడ్డి ఏదైనా చెప్పగలడు. నీతి నిజాయితీ లేని మనిషి దేని గురించి ఎలా అయినా మాట్లాడతాడు సార్.
శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు ఓడిపోయినోడి గురించి మాట్లాడడం నా సిద్ధంగా లేదులే, కానీ మీకు ఇష్టం ఉంటే మాట్లాడుకున్నాడు. ఓడిపోయాడు ఆయన, ఆయన చూసి మాకైతే ప్రమాదం లేదు.
ఆ! హ్మ్.
కూటమి ప్రభుత్వం విశాఖ విశాఖ ఉక్కుని ఎట్టి పరిస్థితుల్లో విక్రయించము, విశాఖ ఉక్కు ఉంటుంది అని అన్నదా? మీరు Telugu desam Party నాయకులు నాయకులు అన్నమాట కాదు.
ఎలక్షన్‌ల ముందు
ఇప్పుడు ఇప్పుడు అన్నదా?
ఎలక్షన్‌ల ము ఆ! ఎలక్షన్‌ల ముందైతే అన్నారు. ఇప్పుడు అనలేదు. ఇప్పుడు అనలేదు.
అనాలి కదా, ఇప్పుడు అనాలి కదా, కేంద్ర మంత్రి వచ్చి కూర్చుంటున్నారు కదా.
హ్మ్. అంటారండి. ఆ! చూద్దాం.
అదంటే కాదండి శ్రీకాంత్ గారు, మరి మనం కూడా మనం కూడా అన్నిటికీ అన్నిటికీ మద్దతు పలక.
హ్మ్. హ్మ్.
అదంటే విశాఖపట్నంలో సంబరాలు జరుగుతాయి,
ఆ! హ్మ్.
సంబరాలు జరుగుతాయి. వైసీపీ పార్టీ మాట్లాడటానికి కూడా ఏం అవకాశం ఉండదు.
హ్మ్.
నేను అదే అంటున్నా, మనం మనం ప్రతిపక్ష పార్టీకి లేదా మరొక వాళ్ళకి సొందవ్వకూడదు అంటున్నా.
హ్మ్.
మన మాటల్లో సొందవ్వకూడదు. నేను ఒక మాట కూడా చెప్తున్నా సార్, నేను ఒక మాట చెప్తున్నా నేను ఒక మాట చెప్తున్నా వినండి.
అంటే హ్మ్. హ్మ్.
ఇది కూటమి ప్రభుత్వానికి సంబంధించిన అంశం కూడా కాదు, ఇది తెలుగుడి ఆత్మగౌరవానికి సంబంధించిన సమస్య.
హ్మ్. హ్మ్.
Chandrababu naidu గారి మీద కూడా విశాఖ ఉక్కు కార్మికులు పోరాడతారే తప్ప పోరాటాన్ని విరమించరు.
హ్మ్. హ్మ్.
అవి మా హక్కులు, ఆంధ్రప్రదేశ్ హక్కులండి అది.
హ్మ్.
కూటమి ప్రభుత్వం వస్తే ఆందోళన చేయకోకుండా ఉండరు వాళ్ళు, వాళ్ళ హక్కులు వాళ్ళు సాధించబడాలి.
హ్మ్.
అందుకని జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు వాళ్ళు ఉద్యమాలు చేశారు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చేసి కనుక ఏదైనా మంచి జరిగితే సంతోషపడతారు, దానిలో ఏదైనా తారతమ్యాలని భేదాభిప్రాయాలు ఉంటే మళ్ళీ వాళ్ళు ఉద్యమం చేస్తారు.
యాహ్! హ్మ్.
నేను అందుకని అన్నా ఇందాక, పడ్డోడు తెలుస్తుంది అబ్బా అనే అబ్బా అనే బాధ అని. కాబట్టి ఒకటి ఒకటి మాత్రం నిజమండి, ఇందాక మీరు చెప్పారు మీ ప్రవీణ్ ప్రకాష్ లాంటి అధికారులు ఎవరైతే ఎవరైతే తమ విధుల్ని మరిచి బాధ్యతలు మరిచి ఎలాంటి ఐఏఎస్ ఆఫీసర్ అయినా ఐపీఎస్ ఆఫీసర్ అయినా వైసీపీ ప్రభుత్వానికి ఊడిగం చేసిన ఆఫీసర్ మాత్రం పక్కన పెట్టాల్సిన ధర్మం ఉందండి. అది రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కోరుకుంటున్న మాటే. ఎవరికి కూడా రిడక్షన్ ఇవ్వకూడదు, ఉపేక్షించాల్సిన అవసరం లేదు. బాధ్యతగా పనిచేసిన వాళ్ళే గౌరవించాలి. ఆ కలెక్టర్ కాకపోతే ఇంకొక కలెక్టర్ ఉంటారు. అందుకని మితవాదం అనేది, పోనీలే వాళ్ళ పాపాన్ని వాళ్ళు పోతారు, మనం ఎందుకులే తప్పు చేసినా క్షమించేద్దాం అనే తత్వం ఇటువంటి వాళ్ళ పట్ల కనుక చూపిస్తే మళ్ళీ ఇవి కాలనాగులు అవుతాయి, మళ్ళీ ఇబ్బందికరమైన వాతావరణం అవుతుంది. కాబట్టి వీటిని కూడా సరి చేసుకోవాలి. ఇదే చెప్పింది ఆంధ్రజ్యోతి కూడా. ఆంధ్రజ్యోతి పెద్ద నిందేమే ఇలా అంటే తీసుకునే నిర్ణయాలలో మార్పు చెందే నిర్ణయాలను కూటమి ప్రభుత్వం తీసుకోవాలి. సరే, ఇక్కడ నాయకుల పేర్లు కంటే ప్రభుత్వమే మాట్లాడుకోవటం ఉచితంగా ఉంటుంది, ఉత్తమంగా ఉంటుంది. గత ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం. కొత్త ప్రభుత్వానికి బానిసగా పనిచేసిన వాళ్ళని నూతన ప్రభుత్వం ఎలా దగ్గర తీస్తుంది? తీయకూడదు కదా అనేదే ప్రశ్న. ఆ విధంగానే పరిపాలన జరగాలి అనేది. కాబట్టి తప్పనిసరిగా మేము ఆశిస్తుంది ఏంటంటే కూటమి ప్రభుత్వం నుంచి ఒక కొత్త సుపరిపరి పరిపాలన, కొత్త పద్ధతుల పరిపాలన వచ్చేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి లాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వని పరిపాలన అందిస్తుంది అనేది మా భావన. మరి ఆ దిశగానే అడుగులు పడతాయని కూడా ఆశిస్తుంది.
యా చూద్దాం సార్. యా డెఫినెట్గా, ఎందుకంటే అందరూ హోప్స్ కూడా ఏంటంటే కూటమి ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పాలిస్తుందని. అది లేనప్పుడు ఎప్పుడైనా సరే ప్రజలు కంపల్సరీ తిరగబడతారు. అది మనం పలుసార్లు చూసాము, ఈసారి కూడా చూస్తాం. యా thank you అండి, thank you very much sir.
Thank you sir.